ఇస్తాను
ఓకే వెంకటేశ్వర్లు గారు, చాలా మంచి చక్కని గీతాలు పాడుతున్నారు.
సార్. Okay sir.
అయితే ఇప్పుడు ఒకప్పుడు ఘంటసాల గారు కానీ, లేకపోతే గాన గంధర్వుడు మన బాలసుబ్రహ్మణ్యం గారు కానీ అప్పట్లో రాసిన పాటలు అలానే ఉన్నాయి, పాడిన వారు అలానే ఉన్నారు.
బాలసుబ్రహ్మణ్యం గారు మహానుభావుడు సార్.
ఆ ఒరవడి మీ ద్వారా అలా కొనసాగుతూ వచ్చింది, మీలాంటి వారి ద్వారా అలా కొనసాగుతూ వచ్చింది.
అవును సార్,
కానీ ఇప్పుడున్నటువంటి ప్రేక్షకులు కానీ, ఇప్పుడున్నటువంటి యూత్ జనరేషన్ కానీ పాటల పట్ల మక్కువ ఉన్నప్పటికీ ఆ పాటల్లో ఉన్న మాధుర్యాన్ని వాళ్ళు స్వీకరించలేకపోతున్నారు. ఇప్పుడంతా రాక్, పాప్ సాంగ్స్ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపుతున్నారు. అయితే మీరు నేర్చుకున్నటువంటి సంగీతాన్ని, మీరు నేర్చుకున్నటువంటి గానాన్ని, మీరు నేర్చుకున్నటువంటి బుర్రకథ ప్రావీణ్యాన్ని మీ రెండో తరానికి, అంటే ఎవరికైనా మీ మీ తరం తర్వాత మిగతా వాళ్ళు ఎవరైనా నేర్చుకోవడానికి మీ దగ్గరికి వచ్చారా?
అదే సార్. అది ఎవరు రాలేదు సార్. నేను ముందు చాలామంది చెప్పాను, రండి బుర్రకథ ఇది చాలా బాగుంటుంది, అసలు మంచిగా ఒరవడి ఉంటుంది, మీకు అన్నం పెట్టుద్ది ఈ కళ అంటే వస్తాంలే సార్ అంటూ రావట్లేదు. మరి ఇప్పుడు కూడా మేము గవర్నమెంట్ వారిని కోరేది ఏంటంటే, ముఖ్యంగా ఇప్పుడు స్కూళ్ళల్లో హై స్కూళ్ళు ఉన్నాయి, అక్కడ కూడా పిల్లలు ఇట్లా పాటలు పాడే వాళ్ళు ఉన్నారు, మంచిగా ఇలాంటి కార్యక్రమాలు అంటే లైక్ చేసే వాళ్ళు ఉన్నారు. అలాంటి వారి కోసం అలాంటి వాళ్ళని ఉపయోగించుకోండి. మాకు నెలకు ఒక మూడో నాలుగు ఫో రోజులు ప్రోగ్రామ్ ఇస్తే మేము వాళ్ళకి ఇగో బుర్రకథ ఇలా ఉంటుంది, ఇగో దీని ఒరవడి ఇలా ఉంటుంది, ఈ రాగం ఇలా ఉంటుంది, ఇగో ఇలా కొట్టాలి దిమ్మేసి అని మేము వాళ్ళకి ట్రైనింగ్లు ఇస్తాం. అలా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా నేర్చుకుంటారు సార్. అది మేము ఎప్పటి నుంచో కోరుతున్నాం, ఇప్పటి నుంచో కాదు, కేసీఆర్ ప్రభుత్వం ఉన్న కాడి నుంచి కోరుతున్నాం. మాకు గుళ్ళల్లో కానీ బళ్ళల్లో కానీ మాకు అవకాశం ఇవ్వండి. ఈ కళ మరుగున పడిపోతున్నాయి. అంతకుముందు ప్రాచీన కళలు ఈ సినిమాలు వచ్చి అయిపోయినాయి, టీవీలు వచ్చి అయిపోయినాయి, ఇంకా సెల్లులు వచ్చి పోతాయో కానీ ఆ సీరియల్ చేయడం నిలబడ్డాయి. కాబట్టి ఇవన్నీ కాకుండా మాకు పిల్లలు, ముఖ్యంగా స్కూల్లో పిల్లలు మంచి తెలివి కళ్ళు ఉన్నారు, మంచి పాటలు పాడేవాళ్ళు ఉన్నారు, ఆ నాట్యం ఆడేవాళ్ళు ఉన్నారు. మొన్న మహతి ఆడిటోరియంలో ఏం చక్కని పిల్లలు ఆ నాట్యాలు ఆడారు. మరి అలాంటి పిల్లల కోసం అయినా మాకు ఈ తరంలో, ఏంటంటే ముందుకు రమ్మంటే ఎవరు రావట్లే ఇంతకుముందు. ఏంటంటే అంత రోజుకి వెయ్యి రూపాయలు కూల పోయేవాళ్ళు అంతా ఈ రోజుల్లో. అంతకుముందు అంటే మామూలు రోజుల్లో యాభై అరవై అంటే ఐదు వందలు నేర్చుకుందాం, దీనివల్ల కొంచెం మనకు ఫలితం ఉంటుందని వచ్చిన వాళ్ళు ఈ రోజుల్లో అలా లైక్ చేయలేకపోతున్నారు, రాలేకపోతున్నారు అనమాట. కాబట్టి మేము ప్రభుత్వాన్ని ఒకటే కోరేది, మాకు బళ్ళల్లో పిల్లలు ఉన్నారు, మంచి కళాకారులు ఉన్నారు, మంచి పాటలు పాడే పిల్లలు ఉన్నారు, నాట్యం ఆడే పిల్లలు ఉన్నారు, ఇంట్రెస్ట్ గల పిల్లలు ఉన్నారు. వాళ్ళకు మాకు చెప్పే అవకాశం ఇవ్వండి. ఇప్పుడు మా కళారంగంలో ఎంతో డబ్బు ఉన్నది, అవన్నీ ఎన్నికిపోతుంది.
యంగర్ జనరేషన్ వస్తున్నారు, పాటలు పాడుతున్నారు, కానీ పాత పాటల్ని ఎక్కువగా ఇష్టపడట్లేదు. ఇప్పుడు కొత్త పాటలు, కొత్త హీరోల పాటలు, లేకపోతే కొత్తగా వచ్చే పాప్ సాంగ్స్కి ఎక్కువ ప్రియారిటీ ఇస్తున్నారు. మీరు ఇప్పుడు వచ్చే సింగర్స్కి కానీ ఇప్పుడు వచ్చే కళాకారులకు కానీ మీరు ఇచ్చేటటువంటి సందేశం ఏంటి?
ఒక అర్థం పర్థం లేదు, దాంట్లో ఒక మ్యూజిక్ లేదు, ఏదో డుమ్ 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 డమ్ డుమ్ డుమ్లో కొట్టడం తప్ప దాంట్లో ఏది లేదు. పాత పాటలు మీరు వినండి, పాత పాటలు మీరు టీవీలో కూడా వస్తున్నాయి, వాళ్ళు వేస్తున్నారు టీవీలో కూడా మంచిగా సుస సుస్వాగ రాగాలని వేస్తున్నారు మంచిగా పాత పాటలు. ఇంకా కొన్ని ఛానల్లో పాత పాటలు వేస్తున్నారు. మన సిటీ కేబుల్ వారు, నేడజల వారు, వారు కూడా పాత పాటలు చాలా వేస్తున్నారు. అవి చూడండి, మంచిగా అర్థం ఉంటాయి దాంట్లో, కమ్మడి మంచి సంగీతం ఉంటుంది, మీకు నోటికి వస్తుంది ఆ పాట కూడా. కానీ ఇప్పుడు పాట ఎవరు నోటికి వస్తుంది సార్? ఎవరిని పాడుతున్నారు ఇప్పుడు పాటలు? అందుకని దయచేసి ఈ జనరేషన్ వాళ్ళకి చెప్పేది ఏంటంటే, మీరు పాత వరవడిలో పోండి, మీకు మంచి మ్యూజిక్ దొరుకుతుంది, కమ్మని సాహిత్యం దొరుకుతుంది, అర్థం దొరుకుతుంది. ఎన్ని పాటలకు అర్థాలు, వాళ్ళ అర్థం ఉన్న పాటనే వాళ్ళు మంచి సంగీతం సమకూర్చి రిలీజ్ చేశారు అప్పుడు. మరి అలాంటి ఉన్నది. దయచేసి నేటి జనరేషన్ వాళ్ళకి నేను పదే పదే చెప్పేది, బుర్రకథ నేర్చుకునే వాళ్ళు కూడా వస్తే నేను తప్పకుండా నేర్పుతా. నా పేరు దొంతగాని వెంకటేశ్వర్లు, నా cell number double nine five one five one seven three two eight.
మీలాంటి వాళ్ళ ఎక్స్పీరియన్స్ మన ఛానల్ ద్వారా ప్రేక్షకులకు, ఇటు ఇప్పుడు వచ్చే కళాకారులకు చాలా అవసరం. మరోసారి మళ్ళీ మనం మన ఛానల్లో ఇంటర్వ్యూలో మళ్ళీ కలుసుకుందాం. అయితే ఈ ఇప్పటి తరానికి అందించేటటువంటి సందేశాత్మకమైన ఒక అర్థవంతమైన ఒక పాటని చివరిగా మా ప్రేక్షకుల కోసం.
ఘంటసాల మాస్టర్ గారు పాడిన మంచి సందేహం. భలే మంచి రోజు, పసందైన రోజు, వసంతాలు పూచే నేటి రోజు, ఆ వసంతాలు పూచే నేటి రోజు, భలే మంచి రోజు, పసందైన రోజు, వసంతాలు పూచే నేటి రోజు, ఆ వసంతాలు పూచే నేటి రోజు, గుండెలోన కోరికలన్నీ గువ్వలుగా ఎగిసిన రోజు, గువ్వలైన ఆ కోరికలే గూటిలోన చేరిన రోజు, నింగిలోని అందాలన్నీ ముంగిటిలోనే నిలిచిన రోజు, భలే మంచి రోజు, పసందైన రోజు, వసంతాలు పూచే నేటి రోజు, ఆ వసంతాలు పూచే నేటి రోజు, చందమామ అందిన రోజు, బృందావని నవ్విన రోజు, తొలి వలపులు చిలికిన రోజు, కులదైవం పలికిన రోజు, చందమామ అందిన రోజు, బృందావని నవ్విన రోజు, తొలి వలపులు చిలికిన రోజు, కులదైవం పలికిన రోజు, కన్న తల్లి ఆశలన్నీ సన్నజాజులై విరిసిన రోజు, భలే మంచి రోజు, పసందైన రోజు, వసంతాలు పూచే నేటి రోజు, ఆ వసంతాలు పూచే నేటి రోజు.